నంద్యాల జిల్లా అవుకు మండలం శివవరం గ్రామంలో వెలసిన శ్రీ సూర్య భగవానుడి ఆలయంలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. శివవరం గ్రామంలో ప్రతి ఏడాది ఒక్కసారి జరిగే రథసప్తమి వేడుకలను గ్రామంలో పండుగలాగా జరుపుకుంటారు. తెల్లవారుజాము నుంచి మండలంలోని చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు శ్రీ సూర్య భగవానుడికి తాకనున్న సూర్యకిరణాలను తిలకించడానికి వేలాదిగా భక్తులు బారులు తీరి దీపాలు వెలిగించి శ్రీ సూర్య భగవానుడి స్వామికి పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. వచ్చిన భక్తులకు స్వామి దర్శనం అనంతరం తిలకించటానికి సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేశారు. నిర్వాహకులు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మంచినీటి వసతిని కల్పించారు.
Kolkata, Kolkata, Kolkata.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. నంద్యాల జిల్లా బనగానపల్లి తాలూకా అవుకు మండలం శివవరం గ్రామంలో వెలిసిన శ్రీ సూర్యనారాయణ స్వామి రథసప్తమి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి స్వామిని దర్శించుకుని మనసా వాచా కర్మణ అంటూ ప్రతి ఒక్క కోరికలు కూడా నెరవేరాలని మనసును కోరుకుంటూ ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. ఇక్కడికి వచ్చేసిన భక్తాదులు కూడా తగిన వసతి రీతిలో గ్రామ ప్రజల సహాయకారంతో, ఇక్కడికి వచ్చే భక్తాదుల సహాయకారంతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముందు ముందు కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ సూర్యనారాయణ స్వామి దర్శనం చేసుకుంటే సంపూర్ణ ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, అష్టైశ్వర్యాలు కలుగుతాయని మనసారా నమ్మి కొలిచే ప్రతి ఒక్కరికి అందరికీ కూడా కొంగు బంగారం చేస్తాడని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మనస వాచ కర్మణ అంటూ నమస్కారం చేసుకుని పోవాల్సిందిగా కోరుకుంటున్నాము. లాస్ట్న సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి సమస్త ఆత్మపీడోపశాంతే. ఈ మంత్రం ఎవరు చదువుకున్నా ఎవరు విన్నా సర్వరోగ నివారణార్థం అంటూ ఆ సూర్యనారాయణ స్వామి ఎల్లవేళలా కాపాడుగాక.
ఓం శ్రీ సూర్యదేవాయ నమః. మాది నంద్యాల జిల్లా అవుకు మండలం శివవరం గ్రామం. నా పేరు మద్దిలేటి రెడ్డి. మా గ్రామంలో తూర్పు చాళుక్య రాజుల టైంలో మా సూర్యనారాయణ స్వామి దేవస్థానం నిర్మించారు. అది ఇంతవరకు పెద్ద ప్రాచుర్యం లేక ఉండేది. ఇప్పుడు మా అలాంటి పిల్లలు నెక్కి ఇక్కడ దేవస్థానంలో రథసప్తమి కార్యక్రమాలు అంటే సూర్య జయంతి, సూర్య భగవాన్ పుట్టినరోజు దినోత్సవం చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
ప్రతిరోజు నిత్య పూజలు, ఆదివారం ప్రత్యేక పూజలు బాగా సక్రమంగా జరుగుతున్నాయి. దీనికి ఎండోమెంట్ వారి ఎలాంటి ఆస్కారం లేకుండా పోయినది. మా దేవస్థానం తరఫున 120 ఎకరముల పొలము మాన్యం ఉన్నది. కానీ వాళ్ళు ఏలాంటి చర్య తీసుకోవడం లేదు, ఎలాంటి ఖర్చు పెట్టుకోవడం లేదు. అంత గ్రామస్తులమే మంచికింత ఏర్పాటు చేసుకొని వసూలు చేసుకొని ఈ కార్యక్రమం లక్షణంగా జరుపుకుంటున్నాము. వచ్చే దాతలు, భక్తులు వారు వారి మొక్కులను అనుసరించి కొంత కొంత ధన సహాయం చేస్తూ ఉంటారు. ఇది మా గ్రామంలో బాగా సక్రమంగా జరుగుతున్నది. గత 10 సంవత్సరాల నుండి బాగా నిత్య ఏట ఏట ప్రబలంగా జరుగుతుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.